Hi guys, welcome to our channel Harini Reddy vlogs. It's me Harini, మీ నెల్లూరు అమ్మాయి. ముందుగా మీ అందరికీ హ్యాపీ శివరాత్రి అండ్ ప్రతి ఒక్క ఉమెన్కి కూడా హ్యాపీ ఉమెన్స్ డే. ఫెస్టివల్ అంటేనే ఫస్ట్ మన ఇంట్లో పూజ చేసుకుంటాం కదా, ఇలాగే మేమైతే ఈరోజు పూజ చేసుకుంటున్నాం. నేనే చేస్తున్నాను ఇక్కడ పూజ. అండ్ ఫైనల్గా నేనైతే పూజ చేసాను. ఇంకా టెంకాయ కొట్టాలి కదా, అదైతే నాకు రాదు, అందుకనే మమ్మీ చేత అయితే కొట్టిస్తున్నా.
శ్రీవాగ్దేయం మహాకాలం మహాలక్ష్మి సరస్వతి త్రిశక్తి రూపిణి మాం దుర్గా చండీ నమోస్తుతే. శ్రీవాగ్దేయం మహాకాలం మహాలక్ష్మి సరస్వతి త్రిశక్తి రూపిణి.
ఇలా మేమైతే పూజ చేసుకున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి శివరాత్రి కదా, అందుకనే శివుడికి అయితే అభిషేకం చేద్దామని అనుకున్నాం. మా దగ్గర అయితే చిన్న విగ్రహం అయితే ఉంది శివుడిది, అదైతే పెట్టేశాం. మేమైతే శివుడికి గంధం నీళ్ళు ఇంకా నార్మల్ వాటర్, పసుపు నీళ్ళు, పాలతో అయితే అభిషేకం చేసాము. ఫస్ట్ అయితే ఇక్కడ గంధం వాటర్తో అయితే అభిషేకం చేస్తున్నాం.
శంకర నమః శివాయ. ఓం శివాయ శివాయ నమః శివాయ నమః శివాయ శివాయ హర హర శంభో శంకర నమః శివాయ శంభో శంకర నమః శివాయ ఓం నమః శివాయ శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ. నమః శివాయ.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి నార్మల్ వాటర్.
అండ్ ఫైనల్గా పాలతో అయితే అభిషేకం చేసాం. మీరు ఈ శివరాత్రికి జాగారం చేశారా? ఏ టైం వర్క్ చేశారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మార్నింగ్ అయితే అలా పూజ చేసుకున్నాం. మార్నింగే టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు. అందుకనే ఈవినింగ్ అయితే శివాలయంకి వచ్చేసాం. ఈ టెంపుల్ వచ్చేసి విపిఆర్సిసి ఉంది కదా, దానికి దగ్గరలో అయితే ఉంటుంది. నార్మల్గా అయితే నెల్లూరులో ఫేమస్ వెంకయ్య స్వామి టెంపుల్ కదా, అటు సైడ్ వెళ్ళేటప్పుడు అయితే చూసాము. ఇది లోపలికి అయితే ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం. ఇది వచ్చేసి గొల్లమూడికి వెళ్ళే దారిలో అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోదామా? బయట నుంచే చూసారా ఎంత బాగా డెకరేషన్ చేశారు. ఇక్కడైతే ఎంట్రీలో ఫ్లవర్స్తో అయితే బాగా డెకరేషన్ అయితే చేశారు. మేమైతే ముందుగా ప్రదక్షిణాలు చేసుకొని ఆ తర్వాత టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం అనుకున్నాం. ఇంకా ఎంట్రీ అయిన వెంటనే లెఫ్ట్ సైడ్ అయితే వినాయక స్వామి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకా ఇలాగ టెంపుల్ చుట్టూ కూడా అన్ని దేవుళ్ళ విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇలా మేము ఈ టెంపుల్ మొత్తం కూడా ఒక త్రీ టైమ్స్ అయితే రౌండ్స్ వేసి ఆ తర్వాత మెయిన్ టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోయాం. అండ్ ఇక్కడైతే కొంతమంది దీపాలు పెట్టుకొని కూడా ఉన్నారు. ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత మెయిన్ టెంపుల్ లోపలికి అయితే వచ్చేసాం. చూసారా ఎంత బాగా డెకరేషన్ చేస్తున్నారు. అదే అన్నమాట మెయిన్ శివుడు. దండం పెట్టుకొని బయటకైతే వచ్చేసాం. ఇక్కడైతే చిన్న చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయి, అందుకనే వీటి దగ్గరికి అయితే వచ్చేసి దండం పెట్టుకొని అయితే వెళ్ళిపోతున్నాం. అంతే guys, please do like, share and subscribe to Harini Reddy vlogs and don't forget to hit the bell icon. మీరు ఈ శివరాత్రికి ఏ టెంపుల్కి వెళ్ళారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.